గురుచలపట్నంలోని న్యాయస్థానం ఆవరణలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు ముందుగా దేశ నాయకుల చిత్రపటాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు జాతీయ జెండాను ఆవిష్కరించారు స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీరుల్ని నాయకులను స్మరించుకున్నారు మహాత్ముల త్యాగాలను మరువలేమని పదవ అదనపు జిల్లా జడ్జి ప్రియదర్శిని సీనియర్ సివిల్ జడ్జి శ్రీనివాసరావు అదనపు జూనియర్ సివిల్ జడ్జి అలేఖ్యలు ఉన్నారు ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఎం శ్రీనివాసరావు న్యాయవాదులు కోర్టు సిబ్బంది పాల్గొన్నారు

्यामलं मातरं वन्ये मातरम् सुब्रजोषा पुलकितयामिनी पुल्लकुसुमिता द्रुमदल I didn't support, support. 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 <laughs> <mumbles> I <speaking> <speaking>